సాక్షాత్ ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి పయ్యావుల కేశవ గారి నియోజకవర్గం అయినటువంటి ఉరవకొండలో కూడేరి గ్రామము కొరగోడూ గ్రామంలో క్రైస్తవులు శాంతియుతంగా ప్రకటించేటువంటి సువార్త పత్రికలు ఆ తర్వాత పవిత్ర గ్రంథమైనటువంటి బైబులు పంచుతూ శాంతియుతంగా సువార్తను ప్రకటిస్తున్నారు ఆ గ్రామంలో వాళ్ళు వెళ్ళిపోమన్నారు వెళ్ళిపోయి బయలుదేరి వచ్చేటువంటి చివరి క్షణాలలో ఊరి బయటకు వచ్చిన తర్వాత వారిపైన విచక్షణ రహితంగా వారు వెళ్ళినటువంటి వాహనాన్ని ధ్వంసం చేసి వారిని కూడా వాహనం నుంచి బయటికి లాగివేసి దగ్గర దగ్గర ఒక ఐదు లీటర్ల పెట్రోలు వాటర్ బాటిల్స్ తీసుకెళ్లి వాహనం పైన చల్లి అక్కడ వాహనమును తర్వాత సువార్థికుల పైన చల్లి వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేసి ఉంటున్నారు ఆ విషయంలో భాగంగా కూడేరికి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇవ్వడానికి వెళితే నాన్ బెయిలబుల్ కేసులు సెక్షన్స్ పెట్టి కనీసం వాళ్ళని స్టేషన్కి కూడా పిలిపించకుండా వారికి బెయిల్ ఇచ్చి వెళ్ళినట్లుగా మాకు సమాచారం ఉన్నది ఆ సెక్షన్స్ కూడా వన్ నైంటీ వన్ నైంటీ త్రీ ఆ తర్వాత అలాగ పెట్టారు యాక్చువల్గా దీనికి పెట్టాల్సింది త్రీ నాట్ అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి ఈ భారతదేశము లౌకిక దేశముగా పిలువబడుతుంది రాజ్యాంగం మనకి కొన్ని హక్కులు కల్పించింది సువార్త ఎవరు ఏ మతాన్నైనా కానీ ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా ప్రకటించేటువంటి స్వేచ్ఛ కలిగినటువంటి దేశం అలాంటిది ఈ దేశంలో ఎవరు కూడా సువార్త ప్రకటించేదానికి లేదు మేము దాడి చేస్తాము అని చెప్పేసి ఆ విధంగా ఇప్పుడున్నటువంటి కూటమి పెద్దలు నాయకులు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు మరి ఇదే ఉండి నియోజకవర్గంలో రఘురామకృష్ణం రాజు గారు ప్రాతినిధ్యం వహించినటువంటి ఆ నియోజకవర్గంలో దాదాపుగా ఏడు చర్చిలను కూల్చివేసి అక్కడ ఏడు మందిరాలు లేకుండా అక్కడ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్య రఘురామరాజు కృష్ణంరాజు గారు ఆయనకి ఈ మీడియా ముఖంగా తెలియబరిచేది ఒకటే విషయం సార్ మీలాగా బ్యాంకుల్ని దోచేసి క్రైస్తవులు ఎవరు ఈ దేశాన్ని వదిలి పారిపోవాలని ట్రై చేయట్లేదు సార్ అది మీరు గుర్తించుకోండి మీలాగా వెయ్యి కోట్లు దోచేసి ఏ క్రైస్తవుడు దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళట్లేదు క్రైస్తవులు ఎంతసేపు ఉన్నా కానీ ఈ లోకానికి దేశానికి వచ్చినటువంటి విషయం ఏమంటే సువార్తలు ప్రకటించడానికి వచ్చారు హాస్పిటల్స్ ని తర్వాత ఎడ్యుకేషన్ ని విద్యను ఈ విధంగా పంచడానికి వచ్చారు ఏ క్రైస్తవుడు మీలాగా ఉన్మాదపు చర్యలు బ్యాంకులు మోసం చేసి ఆ ధనాన్ని కాజేయాలని ఎవరు ప్రయత్నం చేయలేస్తారు రఘురాం కృష్ణంరాజు గారు మీరు గమనించండి సాక్షాత్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగ నిర్మాత ఆయన ఫోటోనే మీ ఉండి నియోజకవర్గంలో లేపకుండా చేశారు మీరు అది మీరే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము మీరు కక్షపూరితమేంటి రాజకీయాలు చేయొద్దండి క్రైస్తవులు ఎంతసేపు ఉన్నా కానీ హృధా సోమం వారు ప్రేమించేవారు మాకు బైబుల్ తెలియబరుస్తుంది మీరు శత్రువుని సైతం ప్రేమించండి వారి గురించి ప్రార్థన చేయండి అనే మాకు బైబిల్ సెలవిస్తుంది సార్ కాబట్టి మీరు గమనించండి గమనించి ఇప్పటికైనా కానీ ఉండి నియోజకవర్గంలో పడగొట్టినటువంటి ఏడు మందిరాలు కట్టడానికి మీరు అనుమతి ఇప్పించండి మీరు ఇలాగా మీరు ప్రజల్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఈ రోజు మీరు మాట్లాడినటువంటి మాటలకు సేమ్ అదే విధంగా కూడేరి మండలం పొరకోడు గ్రామంలో కూడా అలాగే జరుగుతుంది సార్ వీళ్ళు జై శ్రీరామ్ అనేటువంటి టీషర్ట్లు ధరించుకొని వచ్చి మరీ దారులు చేస్తున్నారు ఎంతవరకు నిజమే మీరు ఒకసారి గమనించండి సార్ ఇది లౌకిక రాజ్యం కాబట్టి కూటమి పెద్దలైన చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా తెలియబరుస్తున్నాను ఈ లౌకిక రాజ్యంలో ప్రతి ఒక్కరికి భావ స్వేచ్ఛ కలిగినటువంటి దేశంలో మేము సువార్తను ప్రకటించకూడదా మేము అలాగా బలవంతంగా సువార్తను ప్రకటించి క్రీస్తు వైపును మళ్లించాలంటే ఈ రోజు మాకు దేశం మొత్తం మీద కనీసం పదుల పర్సెంట్ కూడా లేనటువంటి మా క్రైస్తవ లోకం అందరు దేవుని క్రీస్తుని వెంబడిస్తున్నారే గాని ఎవరు స్వీకరించి వాళ్ళ కులాలకి దూరంగా లేనటువంటి స్థితిలో ఉంటున్నారు మన సనాతన ధర్మ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయారు సార్ మీరు అదే హోమ్ మినిస్టర్ గారు ఎప్పుడు నేను నా హ్యాండ్ లో బైబుల్ పెట్టుకొని తిరుగుతున్నానని చెప్పేసి మీరు గెలిసి ఎమ్మెల్యేగా పదవులు పొందుకొని మినిస్టర్గా పొందుకున్నారు మీరు కేవలం నామికవాస్తమే హోమ్ మినిస్టర్ గా ఉంటున్నారా మీరు ప్రజల్ని కాపాడుకోవడానికి లేదా అనిత మేడం గారు మీరైనా గమనించండి మీరు కూడా ఒక ఎస్సీ కుటుంబానికి చెందిన వారు మీరు అలాంటిది మీరు క్రైస్తవుల పట్ల ఈ విధంగా దాడులు జరుగుతా అంటే హింసిస్తుంటే కొడుతుంటే మొన్నటికి మొన్న నన్సుని లోపల పెట్టి మీరు హింసిచ్చారు ఇదేనా కూటమి ప్రభుత్వం పాలనంటే మూడు పార్టీలు కలిసి ఒక మా జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తరపున మేము మాట్లాడడానికి వస్తే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి పైన మేము క్రైస్తవుడు అని హిందూ వ్యతిరేకి అని చెప్పేసి మీరు వాదిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఇంటెన్షన్ ఇస్తున్నాడు అండి ఆయన నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుతాను సమాజం బయటకు వస్తే నేను అన్ని మతాలని ముస్లిం తర్వాత క్రిస్టియన్ ఆ తర్వాత హిందువుని సిక్కుని అన్నిటి అన్ని మతాలు నేను గౌరవిస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటిస్తున్నారు మేము కూడా అదే విధంగా శాంతియుతంగానే మేము మేము ముందుకు వెళ్తున్నాము మేము దాడులు చేయాలనే ఉద్దేశాలు అయితే మాది కాదు మీరే ఏదో ఒకటి దాడి చేసి మీరు అది పలుకు ఇది పలుకు అని అంటున్నారు అది పలకమని మా జీవ గ్రంథంలో మా బైబుల్లో లేదు సార్ కాబట్టి మీరు దయ దయచేసి రఘురామకృష్ణరాజు గారు మీకు ఇదే మేము తెలియబరుస్తున్నాం అనిత మేడం గారు మీకు ఇదే తెలియపరుస్తున్నాం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ గుంపు వేసుకొని మీరు పరిపాలిస్తున్నారు కదా ఏం ఉపయోగం నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ అంటున్నారు మీరు నలభై సంవత్సరాల్లో మీరు పాలించేది ఇదేనా వాదించి ఒకవేళ అయినా అప్పటికప్పుడు కాదని చెప్పేసి మా పాస్టర్ పగడాల ప్రవీణ్ గారిని కానీ నిక్ష అసలు నిక్షాంతపదంగా అసలు దారుణంగా చంపేశారు ఇంతవరకు దాని గురించి సంబంధించి ఏమన్నా అడిగితే ఏం మాట్లాడేటువంటి స్థితులు లేవు అంటే ఈ రాష్ట్రంలో మేము స్వచ్ఛ కలిగి మేము ఏం మాట్లాడే అర్హత లేదా ఏ ఒక్కరు ఏది మాట్లాడినా కానీ కేసులు పెడుతున్నారు కొడుతున్నారు తీరుతున్నారు మా అసలు మా పార్టీ వారు ఎంతగా ఓర్చుకొని ఉంటున్నారు మేము కూడా రివర్స్ అయితే అంటే మేము కొట్టుకొని చావాలనే ఇప్పటికిప్పుడు మేము ఆర్ఎస్ఎస్ అని చెప్పేసి మీరు తలవార్లు పంచుతున్నారు మేము తలవార్లు పంచడానికి కొర్రకూల గ్రామానికి వెళ్ళలేదు సార్ సువార్తను పంచడానికి దీవగ్రంథమైన బైబుల్ ఉన్నటువంటి మంచి మాటలు ప్రకటించడానికి మేము కొర్రకొల గ్రామకు వెళ్ళి అక్కడ బైబుల్ కరపత్రాలు పంచాము అది కూడా వాళ్ళు వ్యతిరేకిస్తే మేము బయట లేని బయటకు వచ్చేటప్పటికి ఊరు బయట వచ్చి అటాక్ చేశారు అక్కడ ఉన్నటువంటి సిఏ గారు అది మాకు తెలియదు వాళ్ళు తాగినోళ్ళు మీరు ఎలాగ వెళ్తారు వాళ్ళకి ఎదురుగా అని చెప్పేటువంటి మాటలు మాట్లాడుతున్నారు సార్ ఇది మాకు కూడా మేము కూడా ఇదే రాష్ట్రంలో ఉంటున్నాం ఇదే దేశంలో ఉంటున్నాం మాకు కూడా ఒకటే రాజ్యాంగమే కదా వాళ్ళు దేవుని క్రీస్తులు వెంబడిస్తున్నారు అంత మాత్రమైనా వాళ్ళు రెడీ కాకుండా పోతారా పూర్తిగా క్రిస్టియన్ అయిపోతారా ఏం మాట్లాడినా కానీ క్రిస్టియన్ సీఎం అయినా క్రిస్టియన్ అందరు చేశారని ఏం చేస్తారండి క్రైస్తవులకి జగన్మోహన్ రెడ్డి గారు మా బాధలు గమనించి ఐదు వేల రూపాయలు కంపెనీ ప్రకటించారు ప్రతి నెల ఐదు వేల రూపాయలు గౌరవేతం ఇస్తున్నారు అది కూడా ఇవ్వకుండా పాస్టర్ ప్రగణ ప్రవీణ్ ప్రగడాగా మరణ వార్తను కప్పిపుచ్చడానికి దాన్ని మబ్బై పెట్టారు మేమన్నీ యుద్ధం చేసాన్ని మేము స్ట్రైక్ చేసాన్ని పెడితే లేదు లేదని కూడా చివరాకరైనా మొన్న క్రిస్మస్ ఇరవై నాలుగో తారీఖున మీరు డబ్బులు వేస్తారు వీలైతే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు ఇచ్చారు పాస్టర్స్ కి మీరు అంతకన్నా ఎక్కువ ఇచ్చి క్రైస్తవులపై ప్రేమ ఉందని చూపించండి అంతేగాని క్రైస్తవుని ఇలాగ హింసిస్తూ ఇలాగ దాడి చేస్తూ వాళ్ళని ఏదో భయభ్రాంతి గురి చేస్తే వాళ్ళు జగన్ పక్కన నుంచి బయటకు వస్తారనేటువంటి ఆలోచన చేస్తున్నారేమో చంద్రబాబు నాయుడు గారు జగన్ ను విడిచిపెట్టి వచ్చే క్వశ్చనే లేదు మా ప్రాణం పోయినా జగంతోనే మా బాట ఆయనతోనే మేము నడుస్తాము అది మీరు గమనించండి కూటం ప్రభుత్వం ఒకటే తెలియబడుతున్నాము కొర్రోగా ఆ ప్రాంతంలో ఆ గ్రామంలో జరిగినటువంటి దాడి చేసినటువంటి ముప్పై ముప్పై మంది ఉన్నారు దగ్గరగా వాళ్ళు పెట్రోల్ బాటస్ తీసుకొని అంటి ఇవ్వడానికి చంపడానికి వచ్చారు వారిపైన ఇమీడియట్ గా మీరు యాక్షన్ తీసుకోవాలి ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని వారిని అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేసి మరొకసారి అనంతపురం జిల్లా అయితేనేమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితేనేమి ఇలాంటి దాడులు ముఖ్యంగా క్రైస్తవులు ముస్లిం మైనార్టీ పైన ఇలాంటి దాడులు చేయకూడదు ఒక చట్టాన్ని తీసుకొని రావాలి ఒక చట్టాన్ని తీసుకొని వస్తేనే భావ స్వచ్ఛ కలిగినటువంటి మేము కూడా ఈ రాష్ట్రంలో ఫ్రీగా బతకడానికి మాకు అవకాశం ఉంటుంది లేదంటే భయ ప్రాంతలకి మీరు గురి చేస్తే మరొకసారి మీకు కూటమి ప్రభుత్వం వారికి పెద్దలకు మేము హెచ్చరిస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారిని విడిచిపెట్టి వచ్చే క్వశ్చన్ ఏ లేదు మీరు ఎన్ని భయప్రాంతులే చేయండి వీటికి మా పర్సనల్ గా మా పైన ఏమి దాడులు చేసినా మేము జగన్మోహన్ రెడ్డి పెట్టి వచ్చే పరిస్థితి లేదు కనుక ఇవి మీడియా ముఖంగా మీకు తెలియబరిచే విషయం ఏమంటే కూటమి పెద్దలకు దయచేసి మీరు ఇప్పుడైనా కానీ న్యాయన్యా విన మీరు విచక్షణ రహితంగా మీరు ప్రవర్తించబట్టి వారిపైన మీరు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయండి వారిని అరెస్ట్ చేయండి అరెస్ట్ చేసి మీరు ప్రెస్ నోట్ పెట్టండి మేము వీరిని అరెస్ట్ చేసాము అన్యాయంగా మీరు క్రైస్తవులపై దాడి చేసినందుకు మేము అరెస్ట్ చేసి చూపించాయి ఈ సెక్షన్లు ఉన్నాయని ఈ సెక్షన్లు ఇవి ఏంటి ఇస్తారు ఇవి సెక్షన్లు ఏమిటికి వస్తున్నాయి ఇవి ఎస్పి గారు మీరు కూడా గమనించండి సార్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సీఎం మీరు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు గమనించి ఈ సెక్షన్లు ఏవే ఉన్నాయో వీటన్నిటిని మీరు గమనించి తీసివేయాల్సింది మళ్ళీ వాళ్ళని అరెస్ట్ చేయవలసిందిగా సభ